హలో అండి, అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. మన సప్తజన్మ పాపాలని తొలగించేటువంటి జ్యోతిర్లింగాలకు సంబంధించిన శ్లోకాన్ని చదివి వినిపిస్తాను. శ్రద్ధగా వినండి, చాలా భక్తితో చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది.
సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారమమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
జపించండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.